SSVGR News కు స్వాగతం.
నేను మహేష్ వస్తున్నాను అనుకున్నాను. అవును, ఏది అధికారులు సార్?
ఇప్పుడే అయిపోయినారు.
ఏడ పోతారు? ఏడ పోతారు?
బయట ఉన్నారు సార్.
11 అవుతాడు, తమాషా ఉంది. మీరేం గ్రీవెన్స్ తీసుకుంటారు? 11 అంటారు. ఉన్నారు అందరూ?
ఈడే ఉన్నారు సార్.
అరే.
సార్, ఇక్కడే ఉన్నారా?
అరే, పిలు.
అవును, ఈ దాకా రాకపోతే సార్.
వచ్చారు.
ఎక్కడ నువ్వు అని చెప్పండి.
నాకు తెలుసు సార్, ఇప్పుడు వస్తున్నాను నేను, మా మహేష్ వస్తున్నానంటే మీరు వస్తున్నారని కూడా చెప్పా.
సార్, కూర్చోండి.
కాదా, ఎవరు పాటు ఎవరికి అర్జీలు వచ్చి?
సార్, సార్.
సార్, నేనైతే కూర్చున్నా ఉదయం నుంచి.
నువ్వు కూర్చునేది అధికారులు ఏమైనారు? ఎవరు లేరు, వస్తారు. ఆ?
సార్ వచ్చేసి ఎంఈఓ.
ఆ?
MEO sir.
MA తెలుసులే. మీరేం చేస్తున్నారు?
మేడం సార్, ఎమ్మెల్యే సార్ వచ్చినారు.
నా కూర్చోండి.
అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు రావాలా?
రెవెన్యూ జూనియర్ అసిస్టెంట్ వచ్చాడు.
అయ్యారే.
వచ్చి సార్ అక్కడ అర్జీ ఇస్తున్నారు అని చెప్పి మళ్ళీ పోయాడు. మళ్ళీ వస్తాను సార్.
అంటే మీరు అంత బాధ్యతగా ఉన్నారన్నమాట.
సార్, నేను ప్రతి ఒక్కరికి చెప్తాను.
అరే, నువ్వేనా చెప్పేది? మండే రోజు అందరూ కూర్చోవాలి. ప్రజల సమస్యలు అన్నీ తీసుకోవాలా, చర్చించాలా. నీ వాడు నువ్వు కూర్చోవాలి, నేను కూర్చుంటాను. ఏం కూర్చునేది? నీకే సంబంధం?
సార్, ఈయన ఇన్ఛార్జ్ సార్.
నీ పోస్ట్ ఏంది?
MDO sir.
ఆ?
MDO.
MDO కొరవడు ఏమన్నారు?
అందరు నేను రమ్మని చెప్పి ఫోన్ చేశాను సార్ ఉదయాన్నే.
ఎప్పుడు?
ఉదయాన్నే.
11 కాదు టైం.
ఇరిగేషన్ బాబు.
నువ్వు చేసేది వాళ్ళ ఒక కుట్లేదు. ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్. లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు అందరికీ సమస్యలు ఉన్నాయి. ఎవరు చెప్పుకోవాలా? కూర్చొని చెప్పుకోవాలా? ఎవరు లేదు, ఎంపీ కూడా లేదు. అందరూ నోటీసులు ఇవ్వండి.
20 డిపార్ట్మెంట్ పైన ఉంటే ఎవరు రారు.
ఇచ్చేస్తాం సార్, అందరికి ఇచ్చేస్తాం.
అందరూ ఇతను ఒకటి పక్కన నేను వచ్చినప్పుడు ఉన్నాడు. నువ్వు ఉన్నావు.
ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉన్నాను. అయితే మన వెంకటగిరి ఎంపీడీఓ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క ఎంపీడో ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసేదానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది ఎన్ని ఉన్నాయి? 25 మంది, 25 డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు కాబట్టి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి, మధ్యాహ్నం వరకు కూర్చొని వచ్చేవాళ్ళు అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. ఖచ్చితంగా కలెక్టర్ కూడా యాక్షన్ తీసుకోమని చెప్పి కలెక్టర్ దృష్టిలో పెట్టి దీని మీద యాక్షన్ తీసుకోమని కూడా ఆయన కూడా చెప్తాను. లెటర్ పైన పంపిస్తా, నేను కూడా ఫోన్ చేసి చెప్తాను.